శ్రీ సీతా సమేత శ్రీరామ లక్ష్మణ హనుమాన్ విఘ్నేశ్వర నాగేంద్ర స్వామి వార్ల ప్రతిష్ట మహోత్సవం ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం తాడువాయి గ్రామం అరుంధతిపేట నందు ఈరోజు అనగా ఆదివారం ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ఏడు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ సీతా సమేత శ్రీరామ లక్ష్మణ హనుమ వినాయక మరియు నాగేంద్ర స్వామి వార్ల విగ్రహ ప్రతిష్ట మహోత్సవం స్థానికులు ఎడ్లపల్లి సోమరాజు సత్యవతి దంపతులచే అత్యంత శోభాయమానంగా నిర్వహించారు. ఎడ్లపల్లి రామకృష్ణ, కలపాల రాంబాబు, నందిపాము మధు, గడ్డం కిషోర్, ఎడ్లపల్లి నాగేంద్ర మరియు గ్రామస్తుల సహకారంచే ఈ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం వేద పండితులచే ఘనంగా నిర్వహించారు. అనంతరం అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేసి భక్తులందరూ అన్న ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులతో పాటు జంగారెడ్డిగూడెం విశ్వ హిందూ పరిషత్ సభ్యులు కేవీఆర్ సత్యనారాయణ, కొనకళ్ళ వెంకటేశ్వరరావు, కొంచాడ దుర్గాప్రసాద్, మాధవ రామదండు, కాసారపు రమణ, కాసారపు నారాయణ మరియు బీజేపీ నాయకులు చాట్రాత్ యుగంధర్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు జంగారెడ్డిగూడెం మండలం తాడువాయి గ్రామంలోని అరుంధతిపేటలో శ్రీ సీతారామచంద్ర స్వామి సమేత లక్ష్మణ హనుమత్ సమేత శ్రీరామచంద్ర స్వామి విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం జరిగింది. అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నాగేంద్ర స్వామి విగ్రహాలు కూడా ప్రతిష్టాపన కార్యక్రమం కూడా జరిగింది. అత్యంత శోభాయమానంగా జరిగిన ఈ ప్రతిష్టా కార్యక్రమంలో హిందూ బంధువులు అందరూ కూడా చాలామంది విశేష సంఖ్యలో పాల్గొని హర్షధ్వానాలు వ్యక్తం చేశారు. భవిష్యత్తులో కూడా హిందూ ధర్మం పట్ల ఆ, అనుకూలత, సానుకూలత బాగా పెరుగుతోంది. భవిష్యత్తులో కూడా ఇదే ధోరణి పెరగాలని చెప్పేసి అని, హిందుత్వం దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా పరిడి వెళ్ళడానికి ప్రతి హిందూ బంధువు కూడా కృషి చేయాలని చెప్పేసి అని విశ్వ హిందూ పరిషత్ తరఫున పేరు పేరున ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన హిందూ బంధువులందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.